ఈ ప్రాంతంలో పెద్దలు గౌరవనీయులు గిట్టన్న గారి ఆధ్వర్యంలో 3 రోజుల పాటు ఈ సంబరాలు భువనగిరి గడ్డ మీద జరుగుతూ ఉన్నాయి.
ముందుగా అందరికీ వివేకానంద జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇవాళ నుంచి మొదలుపెట్టుకొని 3 రోజుల పాటు గ్రామీణ క్రీడలతో పాటు సంక్రాంతి సంబరాలు నిర్వహించాలని చెప్పి మరి యువజన సంఘాల సమితి yadadri భువనగిరి జిల్లా ఆధ్వర్యంలో మరి మా అమ్మ జిట్టా రాధమ్మ ఫౌండేషన్ సహకారంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకోవాలని నిర్ణయించి ఈరోజు ఈ కార్యక్రమాన్ని మరి తెలంగాణ జాతర పేరుతో 2007 సంవత్సరంలో మరుగునపడ్డ తెలంగాణ సంస్కృతి సంప్రదాయాలను ఇక్కడనే వెలుగులోకి తీసుకొచ్చినాం. ఇప్పుడు కూడా మరి గ్రామీణ క్రీడలు కావచ్చు, ఆట పాటలు కావచ్చు, ఈరోజు మరి ఈ కార్యక్రమం ద్వారా రేపు మరి దరువు ఎల్లన్న అంతర్లో నాగరాజు ఆధ్వర్యంలో, ఎల్లుండి మరి ఏపూరు సోమనగర్ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున సాంస్కృతిక కార్యక్రమాలు కూడా ఉన్నాయి.
అంకుశయుత చరణం తే చరణం తక్కిట ధిమి కిట తోం తక తోం తదిక్కిట ధిమి కిట తోం.
కుండ నృత్యం చేసినటువంటి చిన్నారులతో వాళ్ళకు ఘన సత్కారం చేస్తూ.
వీరు కూడా పేర్ని లాస్యాన్ని గత 4 సంవత్సరాల నుంచి నేర్చుకుంటున్నారు. ఈ చిన్నారులు ఇప్పటి వరకు 100కు పైగా ప్రదర్శనలు ఇస్తున్నారు. ఈరోజు మన కోసం స్పెషల్గా ఈరోజు ఈ యొక్క నాట్యాన్ని చేయడం జరిగింది.
అరమారలేక శ్రీమంత్రము కొరకు నేను అపరాధునయ్యుంటిగా శ్రీమంత్రం.
తీసుకుపోయిండు జిట్ట బాలకృష్ణారెడ్డి సార్ గారు. మరి మమ్మల్ని ఢిల్లీ తీసుకుపోయి 15 రోజులు అక్కడ తెలంగాణ గురించి చాలా పోరాడినాం. మరి మా సారెమ్మడిగా ఎంతో విధంగా పోరాడినాం. నా బంగ్లా కాడ ఇప్పటికైనా మరామతు లేకుండా అయింది. కుయ్యా కుయ్యలు, బర్రా బర్రలు, వెనకారండలు, ముంగట ముండలు, కొత్తుకోళ్ళు, మొత్తుకోళ్ళు, నేల తుపాకులు వేసుకొచ్చారు నా పెళ్లికి. నా పెళ్లికి ఎవరెవరు వచ్చిర్రంటే గువ్వాగంగి, గుడిపెల్లంకి, సాకసరివి, ఇడిగెలచ్చి, పుండికొర పులి, నలముద్దునాయి, గుండెవేర్రచ్చి, గుద్దడీరి, ఇడుకులంకి, పాందరమల్లి.
పండుగలు, యాదగో పండుగలు, సంక్రాంతి పండుగలు, దసరా పండుగలు ఇక వచ్చేది దినముల్లా.
విష్ణు విష్ణు తారక మొత్తం ఆకాశమందు ఒక పాదం పెట్టిండు.
ఏది విష్ణుమూర్తి స్వామివారు.
ఆ యొక్క విష్ణు అయితే ఆ విష్ణు విష్ణు తారక మొత్తం ఆకాశమందు ఒక పాదం పెట్టిండు, భూభారమందు ఒక పాదం పెట్టిండు. పెట్టి.
హలో హలో ఆగా నయ్యో కొట్టేటోళ్ళు అందరు అయిపోయిన.
అందరికీ భువనగిరి పల్లెల్లో అన్నలారో ఓ అక్కలారా, మన చిట్టన్న కదిలినాడు అన్నలారో ఓరా.
భువనగిరి పల్లెల్లో అన్నలారా ఓ తమ్ములారా, చిట్టన్న కదిలినాడు అన్నలారా ఓ చెల్లెలారా.
చలో ఆ భువనగిరి పల్లెల్లో అన్నలారో ఓ అక్కలారా, మన చిట్టన్న కదిలినాడు అన్నలారో ఓ తమ్ములారా.
మాకు పులిబిడ్డ లాంటి బిడ్డనిచ్చినావు కాబట్టి నీకు మనస్ఫూర్తిగా నా తల వంచి నమస్కరిస్తున్నాను. రాధమ్మకు జోహార్ రాధమ్మ.
పెద్దలు పట్టణ ప్రముఖులు వివేర వెంకరెడ్డి గారు ఉన్నారు. వారిని కూడా ఒక నిమిషం వేదిక మీదకి రావాల్సిన సాధారణంగా ఆహ్వానిస్తాను. అట్లాగే బాలాజీ సార్ గారు కూడా ఉన్నారు, దిడ్డి బాలాజీ గారు అందరికీ తెలుసు, వారిని కూడా ఆహ్వానిస్తున్నాను. అట్లాగే నా మిత్రుడు అరువు ఎల్లన్న గారిని వేదిక మీదకి స్వాగతంగా ఆహ్వానిస్తున్నాను. అదేవిధంగా మరి ఎన్ఆర్ఐ మిత్రుడు నాకు అండదండలు అంటిస్తూ ఎప్పుడూ నాకు చేదోడుగా ఆదోడుగా ఉంటున్నటువంటి బద్దం పుల్లారెడ్డి గారు మరి ఆస్ట్రేలియా నుంచి రావడం జరిగింది. వారిని కూడా వేదిక మీద రమ్మంటున్నాను. అట్లాగే ఇక్కడ ఉన్నటువంటి ప్రముఖులంతా కూడా టౌన్ ప్రముఖులు, కౌన్సిలర్లు, మాజీ కౌన్సిలర్లు, ఎక్స్ జడ్పీటీసీలు, మిగిలిన ప్రముఖులందరూ కూడా మరి వేదిక మీదకి దయచేసి పేరు పేరున చెప్పకపోయినా రాములన్న కౌన్సిలర్ అందరూ కూడా, పట్టణ ప్రముఖులందరూ, రాజేష్, అజీం, మిగిలిన అందరూ, అందశంకర్ అందరూ కూడా ఒక 2 నిమిషాలు అందరికీ కనబడి వేదిక మీదకి రావాల్సిన కోరుకుంటూ, మరి నా మేనమామ డాక్టర్ చిలుముల రామచంద్రరెడ్డి గారి సహకారంతో 2003లో 1,20,00,000 పెట్టి భువనగిరి జూనియర్ కళాశాల ఏర్పాటు చేశాం.